Hi hello welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయబోమంటూ తమ మధ్య జరిగిన ఫోన్ కాల్లో ప్రధానమంత్రి హామీ ఇచ్చారంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన ప్రకటనపై భారత ప్రభుత్వం స్పందించింది. ఆ ఫోన్ కాల్ గురించి తమకు తెలియదని భారత విదేశాంగ శాఖ వెల్లడించింది. రష్యా నుంచి చమురు దిగుమతులు నిలిపివేస్తామని భారత్ ఈరోజు నాకు హామీ ఇచ్చిందని బుధవారం ట్రంప్ చెప్పారు. యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి రష్యాపై పెంచుతున్న ఆర్థిక ఒత్తిళ్ళు ఇది ఒక ముందడుగని కూడా ఆయన చెప్పారు. అయితే గురువారం నాడు ట్రంప్ ఫోన్ కాల్ విషయాన్ని ప్రస్తావించగా భారత ప్రభుత్వ అధికారి ట్రంప్ చెప్పిన మాటలపై కొంత డౌట్ చెప్పారు. అంతకుముందు రోజు ఇరువురు నేతల మధ్య జరిగినట్లుగా ట్రంప్ చెబుతున్న ఈ ఫోన్ కాల్ గురించి తనకు తెలియదన్నారు. రష్యా చమురు కొనుగోళ్లపై అమెరికాతో ఇంకా చర్చలు జరుగుతున్నాయన్న భారత ప్రభుత్వం అంతకుముందే ఈ విషయం చెప్పింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ మాట్లాడాలనే ఆలోచనలో ట్రంప్ ఉన్నారని వైట్ హౌస్ అధికారులు చెప్పారు. దానికి అనుగుణంగా తాను పుతిన్తో మాట్లాడతానని ట్రంప్ తాజాగా చెప్పారు. సో త్వరలో చమురు కొనుగోళ్ల నిలిపివేత, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి భారత్కు రష్యా కీలకమైన ఇంధన కొనుగోలుగా మారింది. దీంతో ఉక్రెయిన్ మిత్రదేశాలు రష్యా నుంచి చమురు, గ్యాస్ దిగుమతులు తగ్గించడం వల్ల కలిగిన ప్రభావాన్ని రష్యా పాక్షికంగా ఇండియా వల్లే తట్టుకోగలుగుతుంది. ట్రంప్ ప్రభుత్వాన్ని రష్యన్లు ఆర్థికంగా బలహీనపరచడానికి, యుద్ధానికి ముగింపు పలకడానికి ప్రయత్నిస్తున్నందున రష్యా ఇంధన మార్కెట్కు అండగా నిలవద్దంటూ భారత్పై బహిరంగంగా ట్రంప్ ఒత్తిడి తీసుకొచ్చారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై రష్యా పూర్తి స్థాయిలో యుద్ధం స్టార్ట్ చేసింది. ఇండియా త్వరలోనే రష్యా నుంచి చమురు కొనుగోలు నిలిపివేస్తుందని మోడీ నుంచి హామీ వచ్చిందని ట్రంప్ బుధవారం చెప్పారు. భారత్ ఏం చెప్తుంది? ట్రంప్ మోదీల మధ్య జరిగిన ఫోన్ సంభాషణ జరిగిన విషయాన్ని భారత ప్రభుత్వం నేరుగా ఇక్కడ స్పందించలేదు. అస్థిరమైన ఇంధన పరిస్థితుల దృష్ట్యా భారత వినియోగదారుల ప్రయోజనాలు పరిరక్షించడానికి మా ప్రయత్నాలు కొనసాగుతాయి, మా దిగుమతి విధానాలన్నీ దీన్ని దృష్టిలో పెట్టుకునే ఉంటాయని చెప్పి ఇండియా పేర్కొంది. అయితే భారత ప్రభుత్వం రెండోసారి స్పందించిన తీరు ఢిల్లీ వాషింగ్టన్ల మధ్య ఎలాంటి ఒప్పందం కుదిరిందనే ప్రశ్న లేవనెత్తింది. దీనిపై స్పందన కోసం వాషింగ్టన్ అధికారులను భారత విదేశాంగ శాఖ సంప్రదించింది. రష్యా నుంచి డిస్కౌంట్ ధరలకు ముడి చమురు కొనుగోలు చేయడంపై ఆధారపడుతున్న న్యూఢిల్లీ వైఖరి ట్రంప్ పరిపాలనలో అమెరికా భారత్ సంబంధాల సంక్లిష్టమైన అంశంగా మారింది. పుతిన్తో పీస్ డీల్ కుదరకపోవటం రష్యాపై ట్రంప్ మరింత ఒత్తిడి పెంచింది. రష్యా నుంచి చమురు దిగుమతిలో చైనా తర్వాత స్థానంలో ఉంది ఇండియానే. ఈ నిధులు శిలాజ ఇంధన పరిశ్రమ మూతపడకుండా రష్యాకు సహాయపడుతున్నాయి. అయితే యుక్రెయిన్ సహకరిస్తున్న దాని మిత్రదేశాల ద్వంద్వనీతి అవలంబిస్తున్నాయని మోడీ ప్రభుత్వం ఆరోపిస్తుంది. రష్యాతో యూరోపియన్ యూనియన్ ఇంధనంతో సహా కొనసాగిస్తున్న వాణిజ్యాన్ని ఈ సందర్భంగా ఇండియా ప్రస్తావిస్తూ వస్తుంది. రష్యా చమురును ప్రపంచ మార్కెట్లకు చేరవేసేందుకు సహకరిస్తుందనే కారణంతో భారత్లో ప్రముఖ చమురు శుద్ధి సంస్థపై ఆంక్షలు విధించబోతున్నట్టుగా బ్రిటన్ ప్రభుత్వం ప్రకటించింది. నయారా ఎనర్జీస్ లిమిటెడ్ అనే భారతీయ సంస్థ రెండు వేల ఇరవై నాలుగులోనే రష్యా నుంచి వంద మిలియన్ బ్యారెళ్ల ముడి చమురును దిగుమతి చేసుకుందని, దాని విలువ దాదాపుగా నాలుగు లక్షల పదిహేను వేల కోట్ల రూపాయలకు పైనే ఉంటుందని అధికారుల అంచనా.